హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే మా ఊరైతే వచ్చేసామండి. ఇక్కడ మన జగనన్న ఇచ్చిన ఇళ్ళు అయితే స్థలాలు అయితే ఉన్నాయి కదా, అవైతే పూర్తి చేయమని చెప్పేసి కొంచెం వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇల్లు అయితే పూర్తి చేసుకుంటున్నాము. ఎప్పుడో దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాల కిందట బేస్మెంట్ అయితే వేసేసి పునాదులు అయితే వేసేసి వదిలేసాము. ఇంకా ఎలాగో లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇల్లు అయితే మొదలు పెట్టేసాము. అందుకని చెప్పేసి పద్దాకల ఊరైతే వస్తున్నాము. చూడండి, ఈ ఏరియాలో ఇళ్ళన్నీ అవేను. చూడండి మొత్తం ఇవన్నీ చూడడానికి అసలు కళ్ళు తిప్పుకోలేనట్టుగా ఉన్నాయి. అలా కట్టుకున్నారు ఇల్లు. పల్లెటూరులోనైతే సెంటున్నర ఇచ్చారు కదా, ఆ సెంటున్నరలోనైతే ఇలా అయితే కట్టుకున్నారు. ఇంకా చాలా ఫ్లాట్లు ఉన్నాయండి కట్టుకొని. ఇదిగోండి మా స్థలం వెనకాలవి అవి దగ్గర దగ్గర 5 ఫ్లాట్లు ఉన్నాయి కట్టుకోవాల్సినవి. మా పక్కనవి అదొక ఫ్లాటు, అది అది అలాగా ఇవన్నీ అవే. ఇదిగోండి మా పిల్లలు కూడా పనిచేస్తున్నారు చూడండి. చిన్నగా చిన్నగా ఎత్తుకొని రమోట ఇసుక మోస్తున్నారండి మా పిల్లలు. వాళ్ళు మా పిల్లలు కూడా పనోళ్ళు అయిపోయారు. చిన్నగా రా నాన్న.
ఇటు ఇటు చూపి,
ఇదిగోండి ఎదురిల్లు చూడండి ఎంత చక్కగా కట్టుకున్నారు. డబుల్ బెడ్రూమ్ వచ్చిందండి.
ఇటు చూపి అమ్మా, మా ఇటు.
ఎల్లు నాన్న. ఇదిగోండి ఇవన్నీ ఇంకా చాలా ఫ్లాట్లు ఉన్నాయి కట్టుకోవాల్సినవి. కొంతమంది పునాదులు వేసేసి వదిలేశారు, కొంతమంది కట్టేసుకొని ఇళ్లల్లో కూడా ఉంటున్నారు. ఇదిగోండి మా పక్కన వాళ్ళు డబుల్ బెడ్ 2 స్టేర్లు వేశారు. ఇది ఒకటి పైన ఒకటి. ఇది కూడా పని జరుగుతుంది. ఇంకా మేము కూడా పని చేసేసుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి ఇల్లు అయితే మొదలు పెట్టేసేసాము. నా మాట అయితే కొంచెం స్లోగా వినిపించవచ్చండి, మైకులు అవి అయితే తెచ్చుకోలేదు. ఇంకా మీకు చూపించాలని చెప్పేసి అయితే జగనన్న ఇచ్చిన ఇల్లు స్థలాలు కట్టుకొని ఉంటున్నారు, ఎంతమంది ఉంటున్నారో మీకు చూపించాలని అయితే నేనైతే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇదిగోండి ఆల్రెడీ గోడలు అయితే కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడు అవుతున్నాయి. ఈరోజు అయిన గోడలు ఇవి. ఇదిగోండి అదో బెడ్రూము. అది ఫస్ట్ నుంచి వచ్చినట్టయితే ఉండండి చూపిస్తాను. ఇదిగోండి ఫస్ట్ నుంచి వచ్చినట్టయితే ఇది మెట్ల ల్యాండింగ్. ఇక్కడ ఇటుక రాయి పెట్టింది అంతాను. ఇంకెలా లోపలికి వస్తే అయితే ఇది హాలు, బారు చివరి వరకు. ఇది ఒక బెడ్రూమ్. డబుల్ బెడ్రూమ్కి ట్రై చేసామండి. మాకేంటంటే ఉత్తరం వైపు వచ్చింది, తూర్పు పరమడ గుమ్మము. అందువల్ల మాకు డబుల్ బెడ్రూమ్ అనేది కుదరలేదు, తూర్పు గుమ్మం కాదు. ఇదేమో వంట రూమ్, మా అమ్మ ఉన్నది.
ఇంక ఇది బారు, వంట రూమ్లోకి బెడ్రూమ్లోకి మొత్తం హాల్ వచ్చింది. ఇదైతే మనం బాత్రూమ్ ఏరియా ఇది అనేది. ఇంకా ఇచ్చిన ప్లేస్లోనే చక్కగా శుభ్రంగా కట్టుకుంటున్నాము. అది ఇంకొన్ని వరలు కూడా తవ్వేసి పెట్టేసేసారు ఆల్రెడీ. ఇది ఇంకా ఏంటంటే ఇక్కడ వాడుకోవడానికి అదనమాట ఈ ప్లేస్ అనేది. ఇంకోటి వెనకాల వాళ్ళ స్థలం కూడా ఇంకా కట్టుకోలేదు. ఇది తూర్పు ఫేస్ వచ్చింది, దీని వెనకాల మంద కాబట్టి పరమటి ఫేస్ వచ్చింది. స్లోగా రా, స్లోగా రా. ఇల్లంతా అయిన తర్వాత మరి ఎలా ఉంటుంది అనేది, రోజుకి ఎలా జరుగుతుంది అనేది కూడా నేను అప్డేట్ అయితే మీకు ఇస్తాను. ఏయ్ దా, ఎట్టయితే నింపేశారమ్మా. వద్దమ్మా, సిమెంట్ కలపని తాతయ్యని, సిమెంట్ లేదు.